ఈ ఎన్నికలు పేదలకు-పెత్తందారులకు మధ్య జరిగే ఎన్నికలని వైసీపీ నేత పోతిన మహేష్ వెల్లడించారు. అలవి కాని హామీలతో ప్రజలను మోసం చేసేందుకు చంద్రబాబు, పవన్ వచ్చారని, అందుకే మేనిఫెస్టోను కూడా ముట్టుకునేందుకు బీజేపీ ముందుకు రాలేదని విమర్శించారు. సామాన్యుడైన షేక్ ఆసిఫ్ని, అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి కేశినేని నానిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్, ఎంపీ అభ్యర్థి కేశినేని నానికి మద్దతుగా వైసీపీ నేత పోతిన మహేష్ యాభైవ డివిజన్ అధ్యక్షులు బంకా విజయ చాముండేశ్వరితో కలిసి జోడు బొమ్మలు సెంటర్ అరుణ స్కూల్ వద్ద నుంచి ప్రచారం ప్రారంభించారు. ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో పట్టుకుని తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని దమ్ముగా చెబుతున్న ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, మరోపక్కన మేనిఫెస్టో అంటే చెత్తబుట్టలో వేయడానికి కూడా పనికిరాని రెండు కాగితాలను చూపించేటువంటి కూటమి నాయకులు మరొక వైపు ఉన్నారని విమర్శించారు. కూటమిలో ఉన్న బీజేపీ మేనిఫెస్టోలోకి ఎందుకు దూరంగా ఉందని, అమలు చేయలేని హామీలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇస్తున్నారనే కదా అని ప్రశ్నించారు. మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు అవినీతి లేకుండా ప్రజలకు చేసిన ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ ఎన్నికలు పేద ప్రజల అభివృద్ధి సంక్షేమానికి, మరొక పక్కన పెత్తందారులకు మధ్యన జరిగే ఎన్నికలు అని వ్యాఖ్యానించారు. పశ్చిమ నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సామాన్య వర్గానికి అదేవిధంగా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి కేశినేని నాని ఒక పక్కన, మరొక పక్కన సూటుబూటు వేసుకుని బెంజ్ కార్లలో వచ్చేటువంటి పెత్తందారులైన సుజనా చౌదరి, కేశినేని చిన్నికి మధ్య జరిగే ఎన్నికలు అని అన్నారు. ప్రజలందరూ సామాన్యుడైన ఆసిఫ్ని, కేశినేని నానిని గెలిపించాలని అభ్యర్థించారు.
పేద ప్రజల్ని మోసం చేసి కేవలం పెత్తందారులకి అండగా నిలబడాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి తాపత్రయం మరొక వైపు. ప్రజల జీవితాలు బాగుండాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలి, ఓటేయాలి. పశ్చిమ నియోజకవర్గంలో పేద సామాన్య వర్గాల ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆసిఫ్ గారిని నుంచోబెట్టారు. అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి కేశినేని నాని గారిని పార్లమెంట్ అభ్యర్థిగా నుంచోబెట్టారు. కానీ కూటమిలో మీరు చూశారు, అసలు ఇక్కడ స్థానికులు కాదు, తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులైనటువంటి సుజనా చౌదరి గారిని, కేశినేని చిన్ని గారిని నిలబడ్డారు. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు చెందినటువంటి వ్యక్తులు పోటీ చేయడం చాలా దుర్మార్గమని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా ఉన్నా.
అట్లాగే బడా నాయకులు ఎర్రకి ఎలాగో పడిపోయారు. మన ప్రజలు ఒకటే గుర్తుంచుకోండి, ఈ సుజనా చౌదరి ఇచ్చే మూడు వేలు నాలుగు వేలకి మనం అమ్ముడు పోవం కాబట్టి మన జగనన్న పాలన ఉన్నంత వరకు సంక్షేమం, అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకి అందుతున్నాయి. మనకి ఈ సుజనా చౌదరి మూడు వేలతో సుజనా చౌదరి కావాలా? మన జగనన్న సంక్షేమ పథకాలు జగనన్న పాలించే అంతవరకు మనకి జగనన్న కావాలా? జగనన్న ఎంతైతే మనకి మంచి చేశాడు అని మీరు గుర్తిస్తే మన జగనన్నకే ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. జై జగన్.